నమస్తే, నా పేరు బాపయ్య. bharatavarshaకి స్వాగతం. హైదరాబాద్ నగరంలో కూడా రోహింగ్యాలు ఉన్నారని, నిబంధనలకు విరుద్ధంగా సరైన వీసాలు, పాస్పోర్ట్లు లేకుండా విదేశీయులు ఉంటున్నారని తెలిసినా కూడా ఓటు బ్యాంకు రాజకీయం కోసం పొలిటికల్ పార్టీలు చూసి చూడనట్టు వ్యవహరిస్తున్నాయి. ఈ మాటలు తప్పు కాదు అని చెప్పేందుకు నిదర్శనంగా ఒక ఘటన వెలుగు చూసింది. హైదరాబాద్ నగరంలోని Banjara Hills మౌంట్ బంజారా కాలనీలో పాకిస్తాన్కి చెందిన ఒక మతోన్మాదిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఇతడిని మతోన్మాది అని ఎందుకన్నానో ముందే చెప్తాను. ఇతగాడు పాకిస్తాన్ నుండి మన హైదరాబాద్కి వచ్చి తన గతాన్ని, తన పుట్టుకకు సంబంధించిన వివరాలను దాచిపెట్టి కీర్తి అనే ఒక హిందూ మహిళకి దగ్గరయ్యాడు. వీరిద్దరూ హైటెక్ సిటీలోని సిపాల్ కంపెనీలో పనిచేస్తుండేవారు. ప్రేమ పేరుతో ఆమెను లొంగదీసుకుని పెళ్లి వరకు తీసుకొచ్చాడు. తనను పెళ్లి చేసుకోవాలంటే మతం మార్చుకోవాలని కండిషన్ పెట్టాడు. దీంతో మనసిచ్చిన పాపానికి ఆ అమాయకురాలు కీర్తిగా ఉన్న తన పేరును అతడి సూచన మేరకే దోహా ఫాతిమాగా మార్చుకుంది. మనసులో లవ్ జిహాద్ వంటి కుట్రను దాచుకున్న ఆ దుర్మార్గుడు పెళ్లి తరువాత నిజస్వరూపాన్ని బయటపెట్టాడు. ఆమెను నిత్యం వేధించడం మొదలుపెట్టాడు. అంతేకాదు, పరాయి స్త్రీలతో అక్రమ సంబంధాలు నెరపడం కూడా స్టార్ట్ చేశాడు. ఈ క్రమంలోనే అదే సిఫాల్ కంపెనీలో పనిచేస్తున్న మరో యువతిని ముగ్గులోకి దింపాడు. ఆమెతో గుట్టుగా వివాహేతర సంబంధం సాగిస్తున్నాడు. ఈ విషయం గ్రహించిన Keerthi alias Doha Fatima social activist, cine నటి అయిన పడాల కళ్యాణి సహాయంతో అతడిని రెడ్ హ్యాండెడ్గా పోలీసులకు పట్టించింది. అయితే దొరికాడు కాబట్టి ఫహద్ మాత్రమే దొంగ, దొరకకుండా ఇంకెంతమంది ఉన్నారో ఇలాగా అనే సందేహం కూడా రావచ్చు. భారతదేశంలో తిరుగుతున్న రోహింగ్యాలు ఎంతమంది ఉన్నారో చెప్పలేం. ఈ విషయంలో కేవలం అధికారుల తప్పే కాదు, మనది కూడా ఉంది. అసలు పాకిస్తాన్ వంటి తీవ్రవాద భావజాలం, లవ్ జిహాద్ వంటి భావజాలం ఉన్న విదేశీయులు మన మధ్య స్వేచ్ఛగా తిరుగుతున్నారు అంటే తప్పు మనది కూడా కదా. అసలు వారికి ఇల్లు అద్దెకిచ్చిందెవరు? అతడి పూర్తి ఆధారాలు చూడకుండా గ్యాస్ సప్లై చేస్తోందెవరు? అతడికి ఉద్యోగం ఇచ్చిందెవరు? అతడి ఆధార్ కార్డు, ఓటర్ ఐడి వంటివి చూడాల్సిన కనీస జ్ఞానం ఉండాలి కదా. అయితే ఇక ఫహాద్ విషయానికి వస్తే అతడు 1998లోనే పాకిస్తాన్ నుండి హైదరాబాద్కి వచ్చి సెటిల్ అయిపోయాడు. ప్రేమ పేరుతో ఆడవారిని వంచించి, పెళ్లి పేరుతో మతం మార్పించి మోసాలకు పాల్పడుతున్నాడు. మరి ఫహాద్ లాంటి లవ్ జిహాదీలు, రోహింగ్యాలు ఇంకా ఎంతమంది ఉన్నారు మన మధ్య, ఎంతమంది తిరుగుతున్నారు మన హైదరాబాద్లో అనేది పెద్ద ప్రశ్నగా మారింది. దేశం మీద గౌరవం ఉన్న ప్రతి భారతీయ పౌరుడు కూడా ఈ విషయంలో చాలా అప్రమత్తంగా ఉండాలి. మన దేశంలో ఉంటూ, మన తిండి తింటూ, మన ఆడవారినే చెరపట్టాలని చూసే ఇటువంటి లవ్ జిహాదీ చీడ పురుగులను ఏరివేయాలి. అందుకోసం అధికారులకు పూర్తిగా సహకరించాలి. జై హింద్, జై భారత్.